మహారాష్ట్ర కొత్త సీఎం ఎవరో సోమవారం తేలిపోతుందన్నారు శివసేన నేత ఏక్నాథ్ షిండే. స్వగ్రామం సతారా నుంచి ముంబైకి చేరుకున్న షిండే కీలక వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్ర సీఎంపై ప్రధాని మోదీ, అమిత్ షా తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు షిండే.
మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదవి రేసులో లేనని మరోసారి స్పష్టం చేశారు శివసేన నేత ఏక్నాథ్ షిండే. బీజేపీ నుంచి ఎవరిని సీఎం చేసినా తాను మద్దతు ఇస్తానని స్పష్టం చేశారు. సీఎం పదవిపై మహాయుతి కూటమిలో ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవన్నారు. సోమవారం ముఖ్యమంత్రి ఎవరో తేలిపోతుందన్నారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అన్నారు. ముఖ్యమంత్రి పదవి కోసం తాను అలిగినట్టు వస్తున్న వార్తల్లో నిజం లేదన్నారు. గత రెండున్నర ఏళ్లుగా కలిసికట్టుగా అన్ని నిర్ణయాలు తీసుకున్నట్టు వెల్లడించారు. ముంబైలో మహాయుతి కూటమి సమావేశమై ముఖ్యమంత్రి ఎవరు అనేది తెలుస్తామని స్వయంగా ఏక్నాథ్ షిండే చెప్పిన సమావేశం జరగలేదు. సీఎం ప్రకటన వెలువడలేదు. ఈ క్రమంలోనే ఈ భేటీని రద్దు చేసుకుని ఆకస్మికంగా సొంతూరుకి వెళ్లిన షిండే తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్ర ప్రజలు ఆశించిన విధంగా మహాయుతి కూటమి ప్రభుత్వ పాలన అందించేందుకు మరోసారి సిద్ధంగా ఉన్నామని ఏక్నాథ్ షిండే వెల్లడించారు. ప్రజల నిర్ణయంతో మహాయుతి కూటమి బాధ్యత మరింత పెరిగిందని గుర్తు చేశారు. ప్రభుత్వానికి తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ ఏర్పాటుపై మహాయుతి కూటమి చర్చలు జరుపుతోందని, ఈ విషయంలో కూటమిలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని తేల్చి చెప్పారు. బీజేపీ, శివసేన, ఎన్సీపీ కలిసి ఒక అభిప్రాయానికి రానున్నాయని షిండే వెల్లడించారు. సీఎం ఎంపిక కోసం ముంబైలో మహాయుతి కూటమి నేతల మధ్య జరగాల్సిన కీలక సమావేశం రద్దు తర్వాత ఏక్నాథ్ షిండే తన స్వగ్రామానికి వెళ్లడంపై అనేక ఊహాగానాలు చెలరేగాయి.